నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras gallery Banjara Hills road number 10లో ఉన్నానండి. అతిపెద్ద హోల్సేల్ స్టోర్ ఇది. మనకి బెనారస్ నుంచి ఏదైతే శారీస్ మనం కొంటూ ఉంటామో ఆల్ ఓవర్ వీవింగ్లు కానీ, ప్యూర్ మష్రోలు, జార్జెట్లు, ఇటువంటి బెనారస్లో తయారయ్యే ప్రతి శారీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. మన సబ్స్క్రైబర్లు ఇప్పటికీ కూడా అందరు ఇంకా అలా రెగ్యులర్గా, ఇప్పుడే నేను వెళ్ళిపోతుంటే సికింద్రాబాద్ నుంచి వచ్చారంట, వాళ్ళు పలకరించారు. సో ఇలా ఎప్పుడు వచ్చినా ఎవరో ఒకళ్ళు ఉంటూ ఉంటారండి.
ఓకే.
ఇక బెనారస్ గ్యాలరీ వాళ్ళది సెకండ్ స్టోర్ వచ్చి మనకి బాచుపల్లిలో ఉంది. మనం మియాపూర్ నుంచి క్రాస్ రోడ్ నుంచి బాచుపల్లి వెడుతుంటే మీకు రోడ్డు మీదే కనబడుతుంది. నేను అక్కడి నుంచి కూడా చాలా మంచి వీడియోలు చేసి అందించాను. చాలామంది అక్కడ కూడా కనెక్ట్ అయ్యారు. సేమ్ ఇదే ధరకి ఇదే క్వాలిటీ ఇదే చీరలు మీకు అక్కడ దొరుకుతాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇంత దూరం రాలేము అని అనుకునేవారు అక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మీరు కనుక బెనారస్ వారణాసి చీరల నిమిత్తం మీరు వెళ్ళాలి, ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే అబ్సల్యూట్ ఫ్యాషన్ అక్కడ హోల్సేల్ స్టోర్ ఉంది, మీరు అక్కడ కూడా వెళ్ళచ్చు. లేదు హాయిగా అన్ని ఫ్లైట్ ఖర్చులు వద్దనుకుంటే ఇక్కడే తీసుకోవచ్చు, అంతే కదా, బెటర్.
అవును
ఇక మనం స్టార్ట్ చేద్దాం. చాలా రోజులైంది, ఇవన్నీ కూడా వాళ్ళ కొత్త కలెక్షన్ వచ్చేసిందండి, చాలా బాగున్నాయి. ఈ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా మేము ప్యూర్ చూపిస్తున్నాం. బెనారస్లో ఉన్న ప్యూర్ పట్లు, జార్జెట్ ఇటువంటివన్నీ కూడా చూస్తున్నాం. ఏక్తారా పట్టు, తర్వాత సోనా రూప్ బుటీస్ తోటి ఉన్న పట్టు, ఇలా అన్నీ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. సో ఇవాళ అన్నీ ప్యూరే కదా, అంటే కాస్ట్ ఎంత నుంచి ఎంత ఉండొచ్చు?
అవును, ప్యూర్. స్టార్టింగ్ ప్రైస్ చూస్తే 5500 నుంచి ఉన్నాయి. పట్టు, జార్జెట్, ఫ్యాన్సీలో ఉన్నాయి, ఫాలింగ్ మెటీరియల్, ట్రెడిషనల్ అన్నీ మిక్స్ ఉన్నాయి.
ఓ సరే, స్టార్ట్ చేసి.
అన్నీ ప్యూర్ శారీసే.
ఓకే, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
సో ఇది ఫస్ట్ చూస్తే బనారసి రా మ్యాంగో పట్టు మెటీరియల్ ఉంది.
వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుందండి, మంచిగా ఉంటాయి. ఎందుకంటే తయారీ కదా, తయారు చేయిస్తారు వీళ్ళు, వీవర్స్ తోటి తయారు చేయిస్తారు.
ఇది చూస్తే కలర్ కాంబినేషన్ పేస్టల్ కలర్ షేడ్లు వేసినారు. అండ్ చూస్తే అప్ అండ్ డౌన్ ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చి ఉంటుంది చూడండి. అండ్ ఇది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ చూస్తే ఇట్లా స్మాల్ బూటీ.
డిజైనర్ బ్లౌజ్. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇల్లు ఏమంటే మా దగ్గర రా మ్యాంగోలో 7500 స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి.
ఓ
ప్రీమియంలో కావాలంటే 9,500 10,500 వరకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
ఎట్లాంటి క్వాలిటీ కావాలంటే ఎట్లాంటి ప్రైజెస్ అవైలబుల్.
ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 9500 రూపీస్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
హ్యాపీ అండి, 9500లో బెస్ట్ క్వాలిటీ డబుల్ వీవింగ్ ఆ బుటీ. ఇలాంటివి మనం బయటకు వచ్చేటప్పటికి ఏంటంటే 13, 12 అలా పెట్టాల్సి ఉంటుంది. వీళ్ళు హోల్సేల్ కాబట్టి ఏంటంటే మనకి ఇంకో 2000 తగ్గుతుంది. నేను చెప్పానని కాదు, మీరు వచ్చి డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు.
నెక్స్ట్ చూస్తే Banarasi chiffon georgette saris ఉన్నాయి.
chiffon georgette, కడ్డీ షిఫాన్స్
కడ్డీ షిఫాన్ శారీస్.
బాగుంది, మంచి ప్యూర్ క్వాలిటీ.
కలర్ చూడండి, కొంచెం బ్లూ కలర్లో కొంచెం డార్క్ షేడ్ ఇచ్చినారు. ఇందులో ఏమంటే మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది. ఈ బూటీస్ ఏమంటే ఇంటర్లాక్ బూటీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఉంది.
ఇంటర్లాక్ వీవింగ్ వచ్చేస్తుంది.
అండ్ డైబుల్ మెటీరియల్ ఉంది. మళ్ళీ 2-3 టైమ్స్ రీటై చేయించవచ్చు దీన్ని కావాలంటే.
అచ్చా, ఓ అది కూడా అవకాశం ఉందండి. మీరు చక్కగా డైబుల్ చేయించుకోవచ్చు, లేదంటే మీరు శారీ బిజినెస్ చేస్తూ ఇలాంటి కలర్లే 10 కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అట్లా ఆ ఫెసిలిటీస్ వీళ్ళు ఓనర్స్ కాదు, సారీ వీవర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర ఉంటుంది.
కలర్ చూడండి,
ఇవి ఎంతవరకు ప్రైస్ ఉన్నాయి?
ఇది ప్రైస్ చూస్తే రీటైల్కి వెళ్తే 8595 ఉంటుంది, కానీ మా దగ్గర 6500 రూపీస్కి వస్తుంది.
6500 బెస్ట్ అండి. మీరు మరి ఎక్కడ చూసుంటే రేట్లు ఆ డిఫరెన్స్ చూసుకోండి ఎంత తగ్గిందో. నేను చెప్తున్నాను కదా, 2000 ఖచ్చితంగా తగ్గుతుంది.
చూడండి,
2 నుంచి 5,000 వరకు కూడా డిఫరెన్స్ వస్తుంది.
ఇది మరూన్ కలర్లో ఉంది. ఇది చూస్తే ప్రాపర్ ఆరెంజ్ షేడ్ కలర్ చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది,
కాంట్రాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి, సెల్ఫ్లో. ఇది ఫంటా ఆరెంజ్.
సూపర్ శారీ అండి. క్లాత్ కూడా బాగుంటుంది. మీరు అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు కూడా ఫ్యాబ్రిక్ అన్నీ చూసుకుని తీసుకోవచ్చు. హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఇలా బెనారస్ ఐటమ్స్ కావాలంటే మీరు బెనారస్ గ్యాలరీకి రండి. బెనారస్ గ్యాలరీలో నా షూట్స్ ఆల్రెడీ 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఎంతోమంది సెలబ్రిటీలు వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, కానీ నా వరకు అయితే 4 ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సెకండో థర్డో వెళ్ళది, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను అందిస్తూనే వస్తున్నాను. ఇక నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే బనారసి ఖడ్డీ జార్జెట్ మెటీరియల్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చూస్తే బాటిల్ గ్రీన్ కలర్ షేడ్ వచ్చినారు.
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
జార్జెట్స్ బనారస్లో అంటే జార్జెట్స్ ఎక్కువ ఫేమస్ ఉంటాయి చూడండి.
మంచి ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే ఇందులో మనకి 2-3 క్వాలిటీస్ వచ్చేస్తూ ఉంటాయి. వీళ్ళ దగ్గర 100% ప్యూర్ ఉంటుంది, డబల్ వీవింగ్లో ఉంటుంది. ఈ బూటీస్ చూసారు కదా ఎంత బాగున్నాయో, మీనాకారీతోటి చాలా.
అవును, డబల్ జరీ వీవింగ్. యా, ఇదేమంటే బ్రష్ పెయింట్తో ఇట్లా మీనాకారి పెయింట్ చేసినారు. ఇది ప్రైస్ చూస్తే మీకు 9800 రూపీస్కి వస్తుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ designs, colour combinations
ఓ బాగుందండి. ఇవి 13, 15 కూడా నడుస్తూ ఉంటాయి. వీళ్ళ దగ్గర మాత్రం మనకి 9800 ఆ రేంజ్లో వస్తుంది. ఇది ఎంత బాగుంది చీర, వావ్.
చూడండి. రాణి పింక్ కలర్ కాంబినేషన్, ఇంకొకటి చూస్తే గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇప్పటికీనండి చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఎవరు కావాలన్నా ఈ చీరలకైతే ప్రత్యేకించి ఇక్కడికే వస్తారు. మనకి ఇందులో పేస్టల్ దొరుకుతాయి, డార్క్ కలర్స్ కూడా దొరుకుతాయి.
ఇది కూడా మెటీరియల్ డయబుల్ వచ్చి ఉంటుంది. కలర్ కస్టమైజేషన్ మా దగ్గర అవైలబుల్ ఉంది.
కలర్ బాగుంది కదా, ఇది కూడా కలర్ కొత్తగా ఉంది.
అవును, Green colour. ఇందులోనే మళ్ళీ ఏమంటే ఇది బ్రష్ మీనాకారి కదా, ఇది వీవ్డ్ మీనాకారి వచ్చింది.
అచ్చా, ఇది డైరెక్ట్ మీనాకారి, కొంచెం కాస్ట్ ఉంటుందేమో.
ఇదేమంటే ఇట్లా పెయింట్ చేస్తారు, ఇది వీవింగ్ చేస్తారు. ఇది ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది.
అవును, ఇప్పుడు చూడ్డానికి రెండు ఒకలానే ఉంటాయండి, కాకపోతే ఇది బ్రష్ పెయింట్ వస్తుంది, ఇది డైరెక్ట్ వీవింగ్.
వీవింగ్, ఇది వీవ్డ్.
ఇది మనకి మగ్గం మీద పెట్టి చీర నేస్తారు. ఇది
ఇదేమంటే ఇది వీవింగ్ కదా, ఇది ఇప్పుడు ఒకసారి కట్టుకున్నాక కలర్ బోర్ అయితే మళ్ళీ డై చేస్తే ఈ మీనాకారి పోదు, ఇట్లానే ఉంటుంది. ఏ డై చేస్తే ఇది మీనాకారి పోతుంది, ఎందుకంటే ఇది బ్రష్, ఇది వీవ్డ్, ఇట్లా డిఫరెన్స్ ఉంది రెండిట్లో.
ఆ డిఫరెన్స్ ఉంటుందండి. బాగా చెప్పింది అమ్మాయి, చూసారా ఎక్స్పీరియన్స్
యా, ఇది చూడండి వీవింగ్ మొత్తం బ్యాక్.
చాలా బాగుంది. ఇది మళ్ళీ మీరు డై చేయించుకున్న మీకు మీ మీనాకారి ఇలాగే ఉంటుంది. ఎంత కాస్ట్ ఉంటాయమ్మా?
ఇది ప్రైస్ చూస్తే 11,000 రూపీస్కి వస్తుంది మీకు.
బాగుంది. 11,000 to 12,000 బిలోలో వస్తుందండి. 18,000 వరకు రేంజ్ ఉండే శారీస్ ఇవి. వీళ్ళ దగ్గర హోల్సేల్లో మనకు ఆ ధరకు వస్తాయి. నేను చెప్పానని కాదు, మీరు కూడా విజిట్ చేసి చక్కగా చూడండి, ఆ డిఫరెన్స్ చూసుకునే మీరు పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ చూస్తే జార్జెట్, ఇది కొత్త కొత్త మోడల్ వచ్చింది, టిష్యూ ఖడ్డీ జార్జెట్ టిష్యూ మోడల్.
ఓ కడ్డీ జార్జెట్లో టిష్యూ ఇప్పుడు కొత్తగా వస్తుంది.
యా, కొత్తగా వచ్చింది.
ఇది చూస్తే colour combination pastel colour shade ఇచ్చినారు.
ఎంత ఉంది అమ్ములు ఇది మీ దగ్గర?
ఇది ప్రైస్ చూస్తే 10,500 రూపీస్కి వస్తుంది మీకు.
బెస్ట్ ప్రైస్. ఇది కూడా 13, 15 కూడా నడుస్తుందండి. నాకు అందుకే వచ్చినప్పుడు ఇంట్రెస్ట్గా నేను ఈ పిల్లల్ని అడుగుతాను, ఇంకా కొత్త వెరైటీ పట్టరండి అంటాను, రెగ్యులర్ కాకుండా. ఇప్పుడు ప్రస్తుతం మనకి బెనారస్ జార్జెట్ టిష్యూ వస్తుంది మార్కెట్లో. వీళ్ళ దగ్గర మాత్రం మనకి 10,000 to 11,000 లోపల వచ్చేస్తుంది. అదే మళ్ళీ మనం బయటకి మార్కెట్కి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే ఇంకొక 3-4 వేలు పెరుగుతుంది. ఎందుకనంటే ఆ రీటైల్ స్టోర్స్ ప్రైస్ వేరు ఉంటుంది. మనకి ఇక్కడ ఏంటంటే మీరు కొనుక్కుంటే చీరల బిజినెస్ వాళ్ళకి ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ అదే ధరలో మనకి ఇక్కడ రావడం జరుగుతుంది.
ఇది కాంట్రాస్ట్ వచ్చింది చూడండి, గ్రీన్ ఇట్లా. ఇవి సెల్ఫ్లో అవైలబుల్ ఉన్నాయి, Same prices.
అచ్చా, సేమ్ ప్రైజా? Same price. Next sari, next sari.
Next చూస్తే బనారసి ఖడీ జార్జెట్లో రంకాట్ ప్యాటర్న్ ఉంది. మల్టీ కలర్ షేడ్స్ వచ్చి ఉంటాయి శారీలో,
వీళ్ళ తయారీ కాబట్టి మనకి కడ్డీ జార్జెట్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇప్పటివరకు మనం డార్క్ చూసాం కదా, ఇది పేస్టల్ షేడ్. ఎంత బాగుంది.
ఇట్లా మల్టీ కలర్.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 9,800 రూపీస్కి వస్తుంది.
బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇది రంకట్ అంటారు, ఎంత బాగా చేశారో చూడండి.
లెహరియా.
అంటే 13 to 15, 12,000 నుంచి 15 దాకా నడిచే శారీస్ ఇక్కడ మనకేంటంటే ఆల్మోస్ట్ 9, 10 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. సిల్క్ కోట, ఎంత బాగుందో సిల్క్ కోట, పైతిని బార్డర్తో చాలా బాగుందండి.
నెక్స్ట్ చూస్తే yeah silk Kota model, సిల్క్ కోటా. ఇది చూస్తే లావెండర్ కలర్ కాంబినేషన్లో ఉంది. టూ సైడ్స్ ఏమంటే మునియా బార్డర్ వేసినారు చూడండి. శారీ చాలా అంటే చాలా పేపర్ లాగా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి, లైట్ వెయిట్.
అవును,
జస్ట్ బార్డరే కొంచెం వెయిట్ ఉంది కానీ శారీ మొత్తం లైట్ వెయిట్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. సిల్క్ కోటా లవర్స్కి బాగా నచ్చే చీర ఇది. కిత్నా ప్రైస్?
ये आपको 6,500 का आएगा.
6,500. బెస్ట్ ప్రైస్ అండి. ఎంత బాగుంది, ఎందుకంటే 9 దాకా నడుస్తాయి. మీరు అందరూ కొంటూ ఉంటారు కదా, మీకు తెలుసు కదా. వీళ్ళ దగ్గర మనకు వచ్చేది 6,500 మాత్రమే. Pure handloom, pure silk saris. కొంచెం మనకి జరీకోట ఫీల్ ఇస్తుంది. జరీకోట ఇదే డిజైన్స్ ఇలా తీసుకోవాలంటే 40, 50 అలా ఉంటాయి.
అవును,
సో సిల్క్ కోట ఇష్టపడే వారికి మాత్రం ఇవి నచ్చుతాయి. వీళ్ళ దగ్గర
మా దగ్గర జడికోట కూడా అవైలబుల్ ఉన్నాయి. యా, అది కూడా చూపిస్తాను నేను మీకు.
ఉందాయా? ఓకే, ప్రైస్ ఎంత ఉంది?
అదే 11,000 రేంజ్లో అవైలబుల్ ఉంది.
ఓ,
అంటే ప్యూర్ రియల్ జరీ కోట కాదు, ప్రీమియం జరీలో వచ్చి ఉంటుంది. యా, ఇవన్నీ 6,500.
ప్రీమియం జరీలో వచ్చాయి. అంటే బెనారసీ జరీ కోట.
యా, బనారస్ జరీ కోట అనొచ్చు.
ఒకసారి తెప్పించు, తర్వాత చూద్దాం.
ఇక్కడ ఉన్నాయి ఆ శారీస్, జరీకోట శారీస్. ఇది చూడండి,
అచ్చా, ఇగో బెనారస్ టిష్యూ జరీ కోట అండి. ఇది బాగుంటుంది వీళ్ళ దగ్గర. ఇది మనకి ఏంటంటే లైక్ ప్యూర్ జరీ కోటాలా ఉంటుంది, కానీ బెనారస్ టిష్యూ జరీ కోట ఇది.
జరీకోట టిష్యూ.
టిష్యూ వస్తుంది ఇది. ఇది బెనారస్లో తయారు చేస్తారు.
ఇది చూడండి, మొత్తం ఏమంటే ఇట్లా కాపర్ జరీతో వీవ్ చేసినారు అండ్ ఇట్లా స్కర్ట్ బార్డర్ వచ్చి ఉంటుంది.
ఎంత ఉంటుంది ఇది?
11,500 రూపీస్కి వస్తుంది.
బాగుంటుందండి. నా దగ్గర వీళ్ళ దగ్గర తీసుకునే ఎల్లో శారీ ఉంది,
ఇది డిఫరెంట్గా ఉంది చూడండి.
చాలాసార్లు కట్టాను నేను, మీరు చూసే ఉంటారు. పైతని బోర్డర్ తోటి కట్టాను.
ఆనియన్ పింక్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. మొత్తం వీవింగ్ వచ్చింది, బార్డర్ కానీ పళ్ళు కానీ అంతా వీవింగే.
Orange colour combination, two side ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చి ఉంటుంది.
కదా, రిచ్గా ఉంది బాగా, చాలా బాగున్నాయి శారీస్.
అవును, ఇదేమంటే యాక్చువల్గా గోల్డ్ కలర్లో ఉంటుంది. మనం చాలా కస్టమర్స్ కలర్ కస్టమైజేషన్ చేసేసినాం.
అవును,
కొన్ని పెడతాం గోల్డ్ కలర్లో కూడా. అంటే కలర్ మీకు ఏది కావాలో అది డై చేసిస్తాం. ఇది చూస్తే all over tree design purple కలర్లో ఉంది ఇది.
వీళ్ళ దగ్గర ఫెసిలిటీ ఉంటుందండి. మీకు డిజైన్ నచ్చింది, కలర్ నచ్చలేదు, మీకు నచ్చిన కలర్ కావాలనుకుంటే ఆ చీర డైబుల్ అయితే ఖచ్చితంగా వాళ్ళు మీకు డై చేసిస్తారు.
చూడండి మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ పెద్ద ట్రీ ఉంది, ఫ్లవర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. జామ్దాని వీవింగ్ వచ్చింది,
అవును, జామ్దాని వీవింగ్ లాగా స్టైల్. ఇందులోనే ఇంకొకటి కలర్ కాంబినేషన్ పీచ్ కలర్ ఇచ్చినారు.
జామ్దాని వీవింగ్ స్టైల్లో ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది బెనారసి టిష్యూ కోటా వస్తుంది, ప్యూర్ టిష్యూ కోటా. దీని మీద కొన్ని అయితే మనకి జామ్దాని వీవింగ్ ఇచ్చారు, కొన్ని ఏమో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది. ఇప్పుడు పైతని పట్టు బాగా కడుతున్నారు కదండి, 50 to 1 lakh బాగా కడుతున్నారు. అంత ఎఫర్ట్ చేయాలి ఇప్పుడు అవసరం లేదని అనుకునేవాళ్ళు ఇది ప్లాన్ చేసుకోవచ్చు మనం. ఇంచుమించు ఆ పైతని శారీలానే అనిపిస్తుంది. మంచి పైతని బ్లౌజ్ దీని మీద వేసుకుంటే ఆ లుక్ ఇవ్వచ్చండి. Next saris, next fabric
next చూస్తే Banarasi pure kora silk tissue saris available ఉన్నాయి.
kora tissue,
yeah kora tissue.
pure kora tissue వస్తుంది. అంతా కూడా హ్యాండ్లూమ్ శారీ. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 65 552 ranges mix ఉన్నాయి.
అచ్చా అచ్చా, ఇది మనకి కొంచెం మరీ హ్యాండ్లూమ్ కాదు కానీ హ్యాండ్లూమ్ అనేటప్పటికి ఏమవుతుందంటే 10 నుంచి 15 అలా వస్తుంది.
ఇందులో పేస్టల్ కలర్ షేడ్ ఇచ్చిన చూడండి.
ఇవి కూడా క్లాత్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం మన పవర్ లూమ్ మీద తయారవుతుంది, జరీ మంచిది ఇస్తారు, చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఉంది మంచిగా కదా. 5 to 6, 6, 5 ఆ రేంజ్లో వస్తుంది.
అవును, సాఫ్ట్ ఉంటుంది.
మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ చూస్తే బనారసి ప్యూర్ కోరా సారీస్ ఉన్నాయి.
కోరా
కోరా కడవ బూటీస్ వచ్చి ఉంటుంది మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ అండ్ contrast blouse.
సోనా రూప్ అంటారండి, ఒక గోల్డ్ ఒక సిల్వర్ వచ్చింది.
అవునా, సోనారూపా weaving, mustard yellow colour combination ఇచ్చిన చూడండి.
కిత్నా
ये आपको 8500 का आएगा. अगर आप ये रिटेल में जाएंगे तो 14,000 15,000 सेलिंग रहेगा सारीस.
ఎంత బాగుంది.
బ్లౌజ్
8500కి మీకు ఈ కోరా శారీ అండి, ఎంత బాగుందో.
ఇది చూడండి, బ్యాక్ మొత్తం ఇంటర్లాక్ బూటీస్ వచ్చి ఉంటుంది, వీవింగ్ మొత్తం ఇంటర్లాకింగ్.
ఇప్పుడు ఈ శారీస్ మీకు బాచుపల్లిలో కూడా దొరుకుతాయి. ఇంత దూరం రాలేమనుకునేవారు మియాపూర్, బాచుపల్లి అక్కడ ఉన్నవారు మీరు ఆ స్టోర్కి కూడా వెళ్ళొచ్చు.
Contrast colour, self colour available ఉన్నాయి.
same ఏ డిజైన్ అయినా అదే ప్రైజా?
వీడియోస్
పర్లేదు పర్వాలేదు పర్వాలేదు. ఏ అంటే బిజీ ఉందిలేండి స్టోర్.
ఇది
ఆహా, ఇప్పుడు అన్నీ ఒకటే ప్రైజా, డిఫరెన్స్ ఉంటుందా?
అదే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కొన్ని 8,500, కొన్ని 8,000, కొన్ని 9,500, డిజైన్ని బట్టి ఉన్నాయి.
అచ్చా అచ్చా, అదండి. మీరు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ధర చెప్తారు, నచ్చింది ఉంటే తీసుకోవచ్చు. కానీ స్టోర్ విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఎక్కువ కలెక్షన్ ఉంటాయి, బాందినీలో బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఈ ప్యూర్లో అయితే అసలు కూరాలు కానీ పట్టు కానీ అన్నీ బాగుంటాయండి. కలర్స్ ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్.
చాలా బాగున్నాయి, మల్టీ కలర్ లాగా. నేను మొన్న కట్టాను, బ్లూలో కట్టాను, సేమ్ ఇందులోనే. ఎంత బాగుందండి, మెత్తగా 8.5లో శారీ అయితే అసలు కట్టుకుంటే హాయిగా నేను హాయిగా కట్టుకోగలిగాను నా ఏజ్లో. సో మీరు పిల్లలైతే ఇంకా బాగా కట్టుకోవచ్చు. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ కోరా వస్తాయి, 8.5 నుంచి స్టార్ట్ అవుతాయి, డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది.
ఇది చూస్తే కొర్రా రంకాట్, కొర్రాలోనే మొత్తం ఇట్లా లెహరియా డిజైన్ వచ్చి ఉంటుంది and multi colour shade.
ఓ Super sari అండి ఇది. ఎంత ఉంది?
ఇది మీకు 10,500 రేంజ్ హోల్సేల్ ప్రైస్కి వస్తుంది.
సాధారణంగా ఈ రంక తక్కువ వస్తుంది కదా, ఈ కలర్ కూడా
అవును, ఇది హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది చూడండి. ఫ్రిల్స్లో ఏమో ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది అండ్ పళ్ళు దగ్గర మొత్తం ఇట్లా మల్టీ కలర్ షేడ్ అట్లా.
పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఇది కొంచెం కొత్త మోడల్గా ఉంది, బాగుంది.
ఇది కూడా కడవా వివింగ్ మొత్తం డిజైనర్ సారీ లాగా డిఫరెంట్గా ఉంది. Different different colour options available ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి. మీరు ఏదైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అది
నెక్స్ట్ చూస్తే ఇది కూడా కొరాలోనే కొంచెం ప్రీమియం మోడల్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది 10,500 రేంజ్కి వస్తుంది. ఇది కూడా
కోరాలో మనకి బార్డర్ వచ్చండి. ఇది కూడా క్లాత్ బాగుంది, పట్టు బార్డర్.
ఇది పట్టు బార్డర్, పట్టు బార్డర్ లాగా వచ్చింది.
చూడటానికి ఎలా ఉందంటే మన ఖతాన్ పట్టు శారీస్ ఉంటాయి కదా, అలా ఉన్నాయి. కానీ కోరా శారీసే ఇవి. ఒకటి అమ్మాయి ఓపెన్ చేస్తుంది చూసుకోండి, మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బాగుంది. ఖతాన్ పట్టు శారీలా ఉంది కదా,
అవును, కతాన్ పట్టు డిజైన్ మొత్తం ఆల్మోస్ట్ ఎట్లానే ఇస్తున్నారు. అండ్ ఇది బ్లౌజ్
సేమ్ అలాగే ఇచ్చారు. ప్యూర్ ఖతాన్ పట్టు ఉంటుంది కదా, సేమ్ అలా ఉంది.
కలర్స్ చూడండి.
కలర్స్ బాగున్నాయి. ఇంకా చాలా ఉంటాయి, స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Next saris, next sari
next చూస్తే బనారసి పట్టు మోడల్ ఉంది, సింగిల్ కతాన్,
ఖతాన్.
కతాన్ బనారస్.
అచ్చా, ఇవి ఎప్పుడూ క్రేజ్ అండి. ఫస్ట్ వచ్చినప్పుడైతే ఎలా కొన్నారో తెలియదు. ఇది ఇంకొకటి కూడా ఏంటంటే నేను కొని కూడా 3 years అవుతుంది. అలా 2-3 సార్లు డ్రై వాష్ అయింది, ఇప్పటికీ బాగున్నాయి చీరలు, అసలు పాడవవు ఇవి. సో బెనారస్లో పట్టు ప్లాన్ చేసుకుంటే మంచి బడ్జెట్లో కూడా వస్తాయి, ఇవి తీసుకోవచ్చు. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఇవి?
8,500 starting price. దీనికి ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది బ్లౌజ్.
అచ్చా, ఓ ఇవి మనకి 8.5 నుంచి స్టార్ట్ అవుతాయండి. 8.5లో తీసుకున్నా కూడా బాగుంటాయి మంచిగా.
8,500 నుంచి 9,500 10,500 వరకు అవైలబుల్ ఉంది.
అచ్చా, బార్డర్ డిఫరెంట్ వస్తుంది. ఈ బెనారసీ ఖతాన్ పట్టు ఇది బాగా కూడా మీకు మన్నికుంటుందండి, మంచిగా కట్టుకున్నా కూడా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తే డబల్ కతాన్ ఉంది, all over pattern, yeah full all over work వచ్చి ఉంటుంది.
కతాన్స్లో full జాల్, ఇది ఫుల్ జాల్ వస్తుంది. ఇంక ఇవి కూడా మనకి బెనారస్ పట్టు, complete light weight.
All over వర్క్లో కావాలంటే మా దగ్గర 12,000 స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా బ్రైడల్లో ఇంకా ఎక్స్పెన్సివ్ ప్రీమియంలో కావాలంటే 38,000 నుంచి 50,000 వరకు అవైలబుల్ ఉంది పట్టూస్లో.
ఓకే, ఇప్పుడు ఇది ఎంతవరకు ఉంది?
ఇది 12,000 స్టార్టింగ్ ప్రైస్.
అచ్చా
ఇది ప్యూర్ పట్టు మెటీరియల్ వచ్చి ఉంటుంది. ఇది కూడా silk mark certified, 100% pure పట్టు.
అచ్చా, అవును, ప్లస్ డిజైనర్ బ్లౌజ్.
దీనికి ఏమంటే బ్లూటీ.
మనం మామూలుగా 12,000లో పట్టుకుంటున్నప్పుడు ప్యూర్ మనకి ఈ బ్లౌజులు అవి రావండి. ఇవి ఏంటంటే వీళ్ళు వీవింగ్ కాబట్టి మనకు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి శారీస్, క్వాలిటీ కూడా బాగుంటుంది.
అవును అవును. ఇది చూస్తే మరూన్ కలర్ కాంబినేషన్.
ఈ కలర్ బాగుంది కదా, ఎంత బాగుంది అసలు శారీ.
అవును, చాలా బాగుంది కలర్.
ఇలా వస్తుంది ప్లెయిన్ బ్లౌజ్.
ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి, ఫుల్ జాల్ బెనారసీ పట్టు. మీకు నచ్చింది ఏదైనా ఉన్నా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. కాకపోతే హైదరాబాద్కి వచ్చినప్పుడు హాయిగా స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మీరు ఎక్కువ చూసుకోవచ్చు, చాయిస్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన వాటిలో అని కాకుండా వీళ్ళ దగ్గర 200 శారీస్ రెడీగా ఉంటాయి. సో అందులో మీకు నచ్చింది ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది,
ఇది కూడా డబల్ కతాన్ ప్యాటర్న్. ఇందులో ఏమైనా different different ranges ఉన్నాయి.
Bridal special.
13,000, 14,000 ranges mix ఉన్నాయి ఇందులో.
ఓ
మీనాకారి వర్క్ వచ్చింది కదా.
ఇది కూడా బాగుంది. మనం బయట పెట్టే అమౌంట్కి ఇక్కడ హెవీ శారీ తీసుకోవచ్చు. మీనాకారి అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుందో చీర. పైగా బుటీ స్టైల్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. అదైతే బుటీకు చాలా కొత్తగా ఉంది.
అవును, కొత్తగా వచ్చింది అది, కొత్త ప్యాటర్న్.
ఫుల్ జాల్ వస్తుందండి మొత్తం మనకు శారీ అంతా ఫుల్ జాల్ ఉంటుంది విత్ మీనాకారి వీవింగ్ తోటి.
పింక్.
12,500 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మీకు హై 1 lakh వరకు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా అవే ప్యూర్ పట్లు. ఇంకా చూసుకోవడమే ఓపిగ్గా.
నెక్స్ట్ చూస్తే ఇది కూడా డబల్ కతాన్ మీనాకారి. ఇది మీనాకారి వర్క్.
మీనాకారి ఎక్కువగా ఉంది కదా.
యా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ప్రైస్ రేంజ్,
వాళ్ళు అలా మడత మించి తీస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది అబ్బా ఇంత బరువు ఉంటుందేమో అని, కానీ complete light weight sari,
light weight ఉంది. ఇదేమంటే ఇది కూడా హ్యాండ్లూమ్ వీవింగ్ ఉంది, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ సారీస్ ఉన్నాయి. ఇది రీటైల్కి అయితే 25,000 సెల్లింగ్ ఉంటుంది, కానీ మా దగ్గర 18,000 హోల్సేల్ ప్రైస్.
హ్యాండ్లూమ్ పట్టు.
దాని మీద
18లో మనం మామూలుగా బయట చూసేదానికంటే కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే హెవీ శారీ వస్తుంది 18కి. ఇంకా మీరు 12,500 నుంచి కొనుక్కోవచ్చు. 18, 20 పెడితే మాత్రం మీకు మార్కెట్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది ఎంత బాగుంది చీర, బ్లూకి పింక్ సూపర్ ఉంది అసలు ఆ శారీ.
18,000, ఇంకా దీని మీద 10% స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నా.
మళ్ళీ ఇస్తారు
16,200 రూపీస్కి వస్తుంది.
అంటే అప్పుడు ఇంకా తగ్గుతుందిగా మాకు.
16,200కి వస్తుంది మీకు.
16,200కి అసలు ఎంత meenakari, complete light weight, pure handloom అండి. ఎంత బాగున్నాయో.
ఇది చూడండి, టిష్యూలో ఉంది. ఇందులోనే సేమ్ మెటీరియల్, డబల్ కతాన్ టిష్యూ అంటారు.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో Tissue.
Yeah, tissue material. Pastel colour shade ఇచ్చినారు మొత్తం. ఇందులో కూడా ఇట్లా మీనాకారి వచ్చి ఉంటుంది.
ఇప్పుడు ఈ బెనారసీ పట్టులోనే మీకు కావాలంటే ఇలా సాఫ్ట్ పట్టుకెళ్ళిపోవచ్చు, లేదంటే టిష్యూ ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కూడా టిష్యూ, ఆనియన్ పింక్ colour.
టిష్యూ ఎంత ఉంటుంది?
టిష్యూ కూడా సేమ్ రేంజ్ ఉంది, సేమ్ సేమ్ డిస్కౌంట్ 16,200కి వస్తుంది మీకు అవన్నీ.
అంతే. ఓకే, అంటే మనకి 18,500 ఉంది, మనకి డిస్కౌంట్ ఇస్తారు కాబట్టి ఇప్పుడు 10% discount ఉంది.
16 10% discount.
So next శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే ఇంకొకటి డబల్ కతాన్ మళ్ళీ. ఇందులో కూడా 10% స్పెషల్ డిస్కౌంట్ ఉంది ఈ డిజైన్లో కూడా.
కానీ ఎంత బాగుంది, డబల్గా వస్తుంది ఇది, డబల్ వీవింగ్ వస్తుంది, మీనాకారి హెవీ క్వాలిటీ అన్నమాట.
ఎంత బాగున్నాయో సారీస్. ఇక్కడ రండి ఒకసారి వచ్చి మీరు చూసుకుంటే డైరెక్ట్ బెనారస్ నుంచే రావడం కదా, వీవర్స్ నుంచి మంచి క్వాలిటీ దొరుకుతుంది. ఓ, చాలా బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఇంత హెవీ ఉన్నా కూడా మీకు లైట్ వెయిట్లో వస్తుంది శారీ.
కలర్స్.
ఇవన్నీ కూడా మనకి పింక్లో ఇది ఒక్కసారి ఓపెన్ చేయి, ఇందులో మీకు డిజైన్ తెలుస్తుంది చూడండి.
అవును,
ఇది మనకి పేస్టల్ అయ్యేటప్పుడు తెలియలేదు కదా, పింక్లో చూడండి. సేమ్ ఆ డిజైన్లోనే మనం 3 శారీస్ చూపించాం. ఎంత బాగుంది. ఎంత ఉంది ఈ శారీ?
ఇది కూడా 18,000, 10% డిస్కౌంట్ ఇస్తున్నాం, 16,200.
చాలా చక్కగా అసలు ఎంత క్వాలిటీ ఎంత బాగుందో. 16,500కి మనకి మార్కెట్లో ఎక్కడ వెతికినా ఇలా రాదండి, ఈ రేటుకి రాదు. లైట్ కావాలంటే లైట్, డార్క్ అయితే ఇది ఒక పింక్ బాగుంది, ఆ వైలెట్ అయితే ఇంకా అసలు నెక్స్ట్ లెవెలే చీర.
8 to 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓ
ఇది మళ్ళీ టిష్యూలో వస్తుంది, grey colour, pastel colour combination.
same weaving వచ్చి మనకి టిష్యూ.
ఇది కూడా టిష్యూలోనే
ఓ సేమ్ వీవింగ్ కదా, సేమ్ వీవింగ్ వస్తుందండి.
సేమ్
అదే మోడల్ బుట్టి అన్నీ వచ్చాయి, కాకపోతే ఇది టిష్యూ వస్తుంది. ఇది సేమ్ ప్రైస్.
Same price.
మీకు టిష్యూ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మంచి ప్రైస్.
ఇది చూస్తే మష్రూ కతాన్, రిటైల్ 25,000, 28,000 సెల్లింగ్ ఉంది. మా దగ్గర 18,000 రూపీస్కి వస్తుంది ఈ శారీస్.
ఓ
ఇందులో మళ్ళీ మీనాకారివి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ ఉన్నాయి.
ఇదైతే ఎక్సలెంట్ అండి చీర, ఎంత అందంగా ఉన్నాయి డిజైన్లు ఈసారి బాగున్నాయండి.
బ్రైడల్ పట్టు శారీస్
కొత్త డిజైన్స్ తోటి బుటీస్ వచ్చాయి, చాలా అందంగా ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా మనకి 18,000 ఆ రేంజ్లో వస్తాయి. ఇది ఒక్కసారి ఓపెన్ చేయవు, ఇది బాగా నచ్చింది.
సార్.
18,500 ఉన్నాయి. దీని మీద మళ్ళీ మనకు ఒక 10% ఇస్తున్నారు.
ఇందులో లేదు డిస్కౌంట్, కింద వాటిల్లో ఉంది. ఈ
ఇందులో ఇవ్వదంట. ఎంత బాగా విందో చూడండి, వెళ్ళలేదేమో అనుకున్నా, మైండ్ ఇక్కడే పెట్టింది.
మెజెంటా కలర్ కాంబినేషన్.
ఈ కొత్త కలెక్షన్ మీద లేదు, కానీ ఇది మనకి 30 లేనిది బయట రాదండి, అది మాత్రం నేను చెప్పగలను. అసలు నన్ను అడిగితే 25 నుంచి 24 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అసలు పట్టు కూడా ప్యూర్ పట్టు.
ఇది 18,000కి వస్తుంది మీకు. ఇందులోనే మళ్ళీ ఇట్లా కొన్ని రంకాట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది 23,000 రేంజ్కి వస్తుంది మీకు. ఇందులో మళ్ళీ టిష్యూ ప్యాటర్న్ ఇట్లానే చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది.
అంటే మనం స్టోర్ విజిట్ చేయగలిగితే ఎక్కువ చూడొచ్చు అండి. ఇప్పుడు ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ కానీ, ఇప్పుడు మనం చూపించిన శారీస్ కానీ అన్నీ సెలెక్టివ్గా హ్యాండ్ పిక్ అనమాట. అలా అలా సరదాగా తీసుకొచ్చి చూపించాము. కానీ వీళ్ళ స్టోర్లో ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, మీరు రాగలిగితే ఇంకా మంచి మంచిగా చూడొచ్చు. మీకు ప్రైస్ డిఫరెన్స్ కూడా ఖచ్చితంగా చిన్న చీర 2000 నుంచి మొదలు పెడితే 10,000 వరకు కూడా డిఫరెన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా మీ ఇంటి శుభకార్యం నిమిత్తం ఇలాంటి ప్యూర్లు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో బెనారస్ గ్యాలరీ వాళ్ళ పెద్ద స్టోర్ ఉంది. ఇది కాకుండా మళ్ళీ మనకి బాచుపల్లిలో కూడా ఉంది. నేను బాచుపల్లిలో కూడా మంచిగా 2 వీడియోలు చేసి నేను అందిస్తాను. అక్కడ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీ దగ్గర ఉన్నవారు అక్కడ స్టోర్కి వెళ్ళొచ్చు. లేదా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో కావాలన్నా కూడా మీరు పిక్ పెడితే పిల్లలు చూపిస్తారు, చక్కగా తీసుకోవచ్చు. మరి ఈ కలెక్షన్ నాకైతే చాలా బాగుందండి. నేను వీళ్ళ దగ్గర వీడియో చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను, ఎందుకంటే ప్రతి చీర మీద మనకు ఆ రేటు డిఫరెన్స్ తెలిసిపోతూ ఉంటుంది. సో ఇక ఫైనల్గా మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, అంతే కదా. Thank you, thank you so much అండి.
Thank you.